వినాయకుడి ముందు గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయి అని చెప్తారు. దాని వెనక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఒకసారి శివుణ్ణి చూడడానికి కైలాసానికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని, తన ఆయుధాన్ని పక్కన పెట్టి శివుడు పక్కన కూర్చుని ముచ్చట్లో పెడతారు. ఆ సమయంలో అక్కడే ఆడుతున్న బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని అమంతో నోట్లో వేసుకుని మింగేస్తారు. విష్ణుమూర్తి కొద్ది సమయం తర్వాత తన ఆయుధాలు ఉంచిన చోటు చూస్తే సుదర్శన చక్రం కనిపించదు. అక్కడికి వచ్చిన బాలగణేశుడు ఏం చేస్తున్నావు అని అడిగితే, నా సుదర్శన చక్రం వెతుకుతున్నా అని చెప్తారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు బాలగణేశుడు నవ్వుతూ, నేనే మింగేశాను కదా అని అంటారు. తన సుదర్శన చక్రం తిరిగి ఇచ్చేయమని శ్రీ మహావిష్ణువు బతిమాలుతూ గుంజీలు తీయడం మొదలు పెడతారు. విష్ణుమూర్తి గుంజీలు తీస్తుంటే విచిత్రంగా అనిపించడంతో వినాయకుడు విపరీతంగా నవ్వడంతో కడుపులో ఉన్న సుదర్శన చక్రం నోటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి వినాయకుడి ముందు గుంజీలు తీసి ఏం కోరుకున్నా నెరవేరుతుందని విష్ణుమూర్తి చెప్పినారు.
Please subscribe.